సంఘం ఎలా ఉండాలి? మత్తయి సువార్త 5:13.
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికిని పనికిరాదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపం వెలిగించి కొంచెం కింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు.
చాలు, దేవునికి మహిమ కలుగునుగాక. మీ సంఘ బిడ్డలకి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు సారము తగ్గిపోకుండా చూసుకోమంటున్నాడు. ఉప్పు చాలా సవగ్గా దొరికింది, ఉప్పు గల్లికి పోయిందిరా అంటారు, అవునా? ఉప్పు చాలా సవకైనదైనా, ఉప్పు పదార్థాలు అన్నిటిలోనూ కూడా చిన్నదైనా దాని యొక్క ఉపయోగం చాలా అవసరం. అది లేకపోతే అన్నీ వేసి చూడు, చివరిలో నన్ను వెయ్యి అంటుందట ఉప్పు. అన్నీ వేసినా కానీ ఉప్పు వేయకపోతే ఎవరు నోట్లో పెట్టరు, ఎవరు తినరు. ఉప్పుకు అంత వాల్యూ ఉంది, కానీ దాన్ని చాలా చవకగా దొరికితే దాన్ని ఎవరు పెద్దగా పట్టించుకోరు. అలాగే మనము కూడా సంఘంలో, మన సంఘం కూడా ఒకవేళ లోకంలో చాలా సీపుగా చూడొచ్చు, బలహీనంగా చూడొచ్చు, హేళనగా చూడొచ్చు, కానీ ఈ లోకానికి మనం చాలా అవసరం. దేవుడు మనల్ని ప్రార్థించమని మనల్ని ఎన్నుకున్నాడు. లోకానికి మనం చాలా అవసరం. కాబట్టి మనల్ని ఎందుకు ఎన్నుకున్నాడో ఆ సారాన్ని మనం కలిగి లేకపోతే దేనికి ఉపయోగపడతాం మనం? ఉప్పు వేసారండి, మంచి మటన్ కర్రీ చేసావు, లాస్ట్లో ఉప్పు వేసావు, ఉప్పులోనూ సారం లేదు. సారం లేకపోయినప్పుడు ఆ కర్రీలో టేస్ట్ వస్తుందా రాదా? ఉప్పు వేసారమ్మా, ఉప్పు పనిచేయట్లేదు, పాడైపోయింది, ఆ సారం పోయింది, అది పనిచేస్తా లేదా? పనిచేయదు. ఇప్పుడు ఉప్పు సారం కలిగిందని ఎలా తెలుస్తుంది మనకి? నోట్లో వేసుకుంటే అది కసుంగా ఉంటుంది కదా, ఎస్, ఉప్పు సారంగా ఉంది. అలాగే ఉప్పు సారంగా ఉందని ఇంకెలా తెలుస్తుంది అంటే అగ్ని వల్ల కూడా తెలుస్తుంది. ఉప్పు గల్లు అగ్గిలో వేయండి ఏమవుద్ది? చిటపట పేలుతుంది. అదే ఉప్పు అగ్నిలో వేస్తే పేలకపోతే సారం లేనట్టే. దానికి సారం ఉందని మన నోట్లో వేసుకోక్కర్లొద్దు, అలా పొయ్యిలో వేస్తే, ఒక నిప్పి మీద వేస్తే తెలుస్తుంది దానికి సారం ఉందో లేదో.
సారం ఉంటే పేలుతుంది, సారం లేకపోతే మెత్తబడిపోద్ది. అలాగే మనలో కూడా సారం ఉండాలి. మనలో కూడా సారం లేకపోతే మనం ఎందుకు దేవుడు ఎన్నుకున్నాడు మనల్ని? ఉపయోగం ఏముంది మనల్ని దేవుడు ఎన్నుకోవడం వల్ల? ఏమీ ఉపయోగం లేదు కదా. నీకోసమే జీవిస్తున్నావా నువ్వు? నీకోసమే బ్రతుకుతున్నావా? అలా బ్రతికితే నీ జీవితం దేవుడికి ఏమీ అవసరం లేదు. నీకోసమే దేవుడు నమ్ముకుంటే ఆ దేవుడికి అవసరం లేదు. నువ్వు ఒకవేళ నమ్ముకున్న టైంలో నువ్వు నీకున్న బాధల గురించో, వ్యాధి గురించో, శోధన గురించో నమ్ముకోవచ్చు. దేవుడు దాన్ని నిన్ను స్వస్థపరిచి బ్రతికించి ఆయన సాక్ష్యం నిలబెట్టుకున్నాడు. ఇప్పుడు నువ్వు ఎవరి కోసం జీవించాలి? ఎవరి కోసమమ్మా? దేవుడి కోసం జీవించాలి. ఇప్పుడు చూసినా నీ కుటుంబం, నీ పిల్లలు, నీ భర్త, నీ భార్య, నీ ఇల్లు, నీ వాకిలి, నీ ఆస్తి, నీ పాస్తులు, ఇదేనా నీ జీవితం దేవుడికి ఇచ్చేది నువ్వు? అదేనా? అందుకే పుట్టావా నువ్వు? అది దేవుడికి అవసరం లేదైతే నువ్వు. నేను ఒక మాట చెప్తున్నా, ఆలకించండి. ఒక అందమైనటువంటి హీరోయిన్ ఉందంట. ఒక హీరోయిన్ ఉంది. ఆ హీరోయిన్ ఉన్న ఆ ఊళ్ళోనే ఒక దైవజనుడు కూడా ఉన్నాడు, గొప్ప దైవజనుడు. ఒకరోజు ఆ దైవజనుడు ఆ హీరోయిన్ ఇంటికి వెళ్ళి సువార్త చెప్దామని వెళ్ళాడట. వెళ్ళేటప్పుడు ఆమె కూడా బాగానే గౌరవించి, పాస్టర్ గారు కదా, రండి సార్ కూర్చోండి అని లోపల తీసుకెళ్ళి కూర్చోబెట్టిందంట. మంచి కాఫీ పెట్టి ఈ పాస్టర్ గారికి ఇచ్చిందంట. ఈ పాస్టర్ గారు ఏం చేశాడంటే ఆ కాఫీ తాగుతూ తాగుతూ ఆ హీరోయిన్తో అన్నాడట, అమ్మా నువ్వు చాలా చక్కగా ఉన్నావు, చాలా అందంగా కూడా ఉన్నావు, నువ్వు దేవుని కోసం ఉపయోగపడవచ్చు కదా, దేవుని నమ్ముకుని బాప్తీసం తీసుకుని దేవుని కోసం నీ యొక్క అందాన్ని, దేవుని కోసం నీ యొక్క సమయాన్ని, నీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ని దేవుడి కోసం నువ్వు ఉపయోగించవచ్చు కదా అని చెప్పాడంట. అని చెప్పినప్పుడు ఆవిడ అందంట, నేను కూడా నమ్ముకోవాలనుకుంటున్నానండి దేవుణ్ణి, కాకపోతే నాకు 3 సినిమాల ఆఫర్లు వచ్చినాయి. ఈ 3 సినిమాల ఆఫర్ల వల్ల నాకు బోల్డు డబ్బు వస్తుంది. ఈ 3 సినిమాలు చేస్తే ఇంకా నాకు చాలా సినిమాలు వస్తాయి, ఆ తర్వాత నేను బోల్డంత డబ్బు సంపాదించుకుంటాను. ఈ అందం ఉండగానే నేను డబ్బు సంపాదించుకోవాలి, ఈ అందం పోయిన తర్వాత, ఈ బలం పోయిన తర్వాత నన్ను ఎవరు కూడా సినిమాల్లో తీసుకోరు, ఈ అందం పోయిన తర్వాత నన్ను ఎవ్వరు కూడా లెక్క చేయరు, నాకు డబ్బులు రావు. కాబట్టి కొంచెం నేను ఈ ఫేమ్లో ఉన్నంతకాలం కూడా నేను డబ్బు సంపాదించుకుని ఆ తర్వాత యేసుప్రభు నమ్ముకుంటానండి అని చెప్పిందంట. వెంటనే ఈ పాస్టర్ గారు ఏం చేశాడంటే, తను తాగుతున్నటువంటి ఈ టీ కప్ తీసి ఆవిడకి ఇవ్వబోయి త్రాగమ్మా అని ఇచ్చాడంట. ఆవిడకి వెంటనే కోపం వచ్చిందంట. మీకు ఇంత సంస్కారం లేదా, ఒక దైవజనుడు అని చెప్పి ఇంటికి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి టీ నా చేతితో నేనే టీ ఇస్తే మీకు ఏమాత్రం కూడా సంస్కారం లేకుండా, గౌరవం లేకుండా సగం ఎంగిల్ చేసినటువంటి టీని తెచ్చి నాకు ఇచ్చి తాగమంటారా మీరు? మీకు ఉన్న గౌరవాన్ని పోగొట్టుకోకండి, లేచి వెళ్ళిపోండి దయచేసి, ఎప్పుడు నా ఇంటికి రాకండి మీరు. పోనీలేని ఇంటికి వచ్చారు కదా, దైవజనులు కదా అని చెప్పి నేను టీ తెచ్చి మర్యాదగా గౌరవించి మిమ్మల్ని సోఫాలో కూర్చోబెట్టుకుని మీకు మర్యాదపూర్వకంగా టీ ఇచ్చి మీరు చెప్పే మాటలు వింటుంటే నన్ను ఎంతగా అవమానిస్తారా? కోపం కోపంగా మాట్లాడిందంట. మీరు ఎంగిల్ చేసిన సగం టీ నాకు ఇస్తారా, సగం మీరు తాగి అన్నదంట. అప్పుడు పాస్టర్ గారు అన్నారంట, చాలా చక్కగా చెప్పావమ్మా, నేను సగం తాగిన టీ నీకు ఇస్తే ఎంత కోపం వచ్చింది నీకు, నువ్వు నీ కోపం రావడంలో ఏమాత్రం కూడా తప్పులేదు, నువ్వు కోపడడంలో అర్థం ఉంది. ఎందుకంటే నేను సగం ఎంగిలి చేసిన టీని నీకు ఇవ్వడం వల్ల నువ్వు పెద్ద ఫేమస్ హీరోయిన్ కాబట్టి నీకు చిటికేస్తే అంతా కూడా ఫ్రెష్గా ఉన్నాయి వస్తాయి కాబట్టి నీ కోపం రావడంలో సహజమే. కానీ నీవు నీ అందాన్ని, నీ బలాన్ని, నీ జీవితాన్ని లోకంలో అందరూ ఎంగిల్ చేసేసిన తర్వాత, అందరూ నీ బలాన్ని ఉపయోగించుకున్న తర్వాత, నీ అందాన్ని ఉపయోగించుకున్న తర్వాత, నీ శక్తిని ఉపయోగించుకున్న తర్వాత, నువ్వు ఇంక ఎవ్వరికి పనికి రానప్పుడు, నీకు ఆఫర్లన్నీ పోయినప్పుడు, ఇక ఆఫర్లు రావు కాబట్టి, నువ్వు పనికి రావు కాబట్టి, ఎవరు నిన్ను లెక్క చేయరు కాబట్టి, అప్పుడు నీ శక్తి పోద్ది, నీ బలం పోద్ది, నీ అందం పోద్ది, నీ యవ్వనం పోద్ది. ఆ తర్వాత ఇదిగో ప్రభా నా జీవితం నీకే అని చెప్పి అప్పుడు వస్తే, ఇప్పుడు నువ్వు నా మీద కోపడ్డా చూసావా, దేవుడు కూడా అలాగే నీ మీద కోపపడతాడేమో చూసుకో అన్నాడంట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపడదాం. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందా మీకు? ఇప్పుడు నీ జీవితం ఎంగిలైపోయిన తర్వాత లోకంలో అందరూ నిన్ను ఆనందిస్తున్నారు కదా చూసి, నీ సినిమాలు చూసి, లేకపోతే నీ వేషాలు చూసి అందరూ నిన్ను పిప్పి పీల్చి చేసేసి వాడేసుకున్నాక, అంతా నీ శక్తి అంతా హరించిపోయాక, ఇంకా నీకు ఆఫర్లు కూడా ఇత్తం మానేస్తారు ఇంకా. ఎందుకంటే నువ్వు పనికిరావు, ఇంకా నీ ఫేస్లో అందం పోయింది, నీ ఒంట్లో శక్తి పోయింది, నీకున్న ఈ ఫేమస్ ఫాలోయింగ్ పోయింది, నీ ఇన్ఫ్లుయెన్స్ పోయింది, నువ్వు ఇంకా సినిమా వాళ్ళకి కానీ లోకం వాళ్ళకి కానీ ఎవరికి ఉపయోగపడవు ఇంకా నువ్వు, ఇంకా అన్నీ అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడు వస్తున్నాను ప్రభువా, నీకే ఇంకా నా జీవితం అంటావా? అప్పటికి ఓపికంతా అయిపోయాక ఎంగిలి జీవితాన్ని దేవుడికి ఇస్తే అప్పుడు దేవుడు తీసుకుంటాడా అని చెప్పాడంట. అప్పుడు ఆవిడకి అర్థమైందంట, ఆలోచించిందంట. అప్పుడు అందంట, అయ్యో సార్ తప్పు అయిపోయింది, నేను మిమ్మల్ని పెద్దవారు, మిమ్మల్ని అలాగే నేను అగౌరవంగా మాట్లాడాను, మిడిమిడి జ్ఞానంతో నాకు తెలియక గబుక్కి మీ దగ్గర నేను తోలనాడాను, క్షమించండి, నాకు తత్వం బోధపడింది, నిజమే మీరు చెప్పింది, ఎంగిల్ జీవితాన్ని, ఎంగిల్ కాఫీనే వద్దన్న నన్ను ఎంగిల్ జీవితాన్ని దేవుడు వద్దంటాడేమో నాకు భయంగానే ఉంది, అందుకే దేవుడిని ఇప్పటికే నేను ఎంగిలైపోయి ఉన్నాను, క్షమాపణ అడిగి దేవుడి దగ్గర దేవుడికి నేను ఒప్పుకుంటాను, దేవుడిని నేను కలిగి ఉంటాను, దేవుడిని నేను అంగీకరిస్తాను, దేవుడిని నేను సొంత రక్షణగా అంగీకరిస్తానని దేవుణ్ణి నమ్ముకుందంట. అప్పుడు దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆ దైవజనుడు ఎవరంటే డిఎల్ మూడీ గారు. నిజంగా జరిగింది ఇది, కథ కాదు. ఆ దైవజనుడు ఎవరంటే డిఎల్ మూడీ గారు, ఫేమస్ పాస్టర్ గారు. ఆయన ఆ హీరోయిన్ని ఒప్పించి ఆయన చెప్పిన సువార్త విని ఆమె గొప్పగా దేవుణ్ణి అంగీకరించిందంట. ఈ రోజున మీరు కూడా ఆలోచన చేయండి, ఇష్టానుసారంగా మీరు మీ జీవితాల్ని లోకంలో కలిపేసుకుని, బురద బామేసుకుని, డ్రైనేజీలో దిగేసి ఎంగిలైపోయి మీ పిల్లలు దాన్ని అన్నాన్ని బాగా పిసికేసి పిసికేసి తినమంటే తింటారా మీరు? పిల్లలు ఎవరైనా తినేస్తారు, వాడికి నోట్లో పెడితే ఇవి నోట్లో పెట్టేసుకుంటుంది. కానీ వాడు దాన్ని బాగా చిరాకు చేసేసి దాన్ని నిండా నీరు గారిపోయేలా చేసిన తర్వాత తినమంటే మీరు తిడతారు కదా మీ పిల్లల్ని, బుద్ధి లేదు వీడికి, శుభ్రంగా నాశనం చేసేసాడు, తినలేకపోతున్నాను బాబు దీన్ని, కుక్క పాడేద్దాం అని చెప్పి పట్టుకెళ్ళి పాడేస్తావు. నువ్వు కూడా నీ జీవితాన్ని పిప్పి పీల్చి చేసేసుకుని లోకంలో నీ సొంత పనులకు ఉపయోగించేసుకుని, నీ కుటుంబం కోసం ఉపయోగించేసుకుని, నీ భర్త కోసమో, నీ భార్య కోసమో, నీ పిల్లల కోసమో, నీ కుటుంబం కోసమో బాగా ఉపయోగించేసుకుని ఓపిక లేకుండా వచ్చి దేవుడి గుళ్ళో పడిపోతే ఆ దేవుడు ఏమన్నా అంత లోకుగా ఉన్నాడా మీకు? నిన్ను పుట్టించినోడే దేవుడు, అర్థమవుతుందా నీకు? నిన్ను బ్రతికిస్తున్నదే దేవుడు, నిన్ను సురక్షితంగా కాపాడుతున్న దేవుడు, అనుక్షణము కాపాడుతున్న దేవుడు. అలాంటి దేవుడికి నువ్వు నిర్లక్ష్యం చేస్తే, అలాంటి దేవుణ్ణి నువ్వు పక్కన పెట్టేసి నీ జీవితం అంతా లోకంలో కలిపేసుకుని, వారం రోజులు బురద బామేసుకుని, ఆదివారం వచ్చి నాయన నన్ను కడిగేయి, నన్ను తుడిసేయి, నన్ను తోసేయి, నన్ను పామే, ఇసోపుతో కడిగేయి, హిమముగా తెల్లగా చేసేయి, పైనుంచి కిందకి సర్పసోపుతో తోమే అంటే తోమేస్తాడు దేవుడు. వారం రోజులు నువ్వు బురదలో దొల్లేసి, వారం రోజులు నువ్వు మట్టంటిచ్చేసుకుని, వారం రోజులు నువ్వు శుభ్రంగా ఏంటది ఫెవికాల్తో గమ్ముతో అంటించేసుకుంటే అంటించేసుకుని వచ్చేసి ఇక్కడికి వచ్చేసి నువ్వు కడిగే కడిగే అంటే దేవుడే కడిగాడు.
నువ్వు లోకంలో ఉన్నప్పుడు ఉప్పులా జీవిస్తేనే, నువ్వు ఉప్పులాగా ఉన్న లోకంలో నిన్ను అందుకే ఎన్నుకున్నాడు. కర్రీలో ఉప్పు ఎలాగ ఉపయోగపడుతుందో లోకంలో నువ్వు అలా ఉపయోగపడడానికే. నువ్వు లోకంలో ఉన్నప్పుడు ఉప్పులా పనిచేయకపోతే నువ్వు దేవుడికి అవసరం లేదు. మీకు అర్థమవుతుందా? మీరు వండిన ఏదైతే పాత్ర ఉంటుందో ఆ కర్రీలో ఉప్పు, ఆ కర్రీ పాత్ర ఏంటంటే లోకం. మీరు గ్యాస్ పొయ్యి మీద ఒక పాత్ర పెట్టారమ్మా, ఆ పాత్రలో వండుతున్నారు, మటన్ కర్రీ వండుతున్నారు. ఆ మటన్ కర్రీ ఆ పాత్ర ఏంటో తెలుసా? లోకం. ఉప్పు వేస్తున్నారు ఆ మటన్ కర్రీలో. ఆ ఉప్పు ఎవరో తెలుసా? సంఘం. అంటే నువ్వు. ఆ ఉప్పు వేయకపోతే ఆ పాత్రలో ఉన్న కర్రీ పట్టుకెళ్ళి ఎక్కడ పోయాలి? పెంటలో పోయాలి. అర్థమవుతుందా? అలాగే ఈ లోకంలో నువ్వు కానీ ఉప్పుగా పనిచేయకపోతే లోకం పనిచేయదు. అందుకే లోకంలో నిన్ను పెట్టాడు ఉప్పులాగా, అప్పుడు లోకం పనిచేస్తుంది. నువ్వు సారం కలిగి పనిచేయకపోతే నీ స్థానంలో దేవుడు ఇంకొకరిని ఎన్నుకుంటాడు. అర్థమవుతుందా? జాగ్రత్తగా ఉండాలి. దేవుడు ఎంత ప్రేమిస్తాడో ఆయన కోపం కూడా అంతే చూపిస్తాడు. అర్థమవుతుందా మీకు? ఆయన జీవితకాలం అంతా ఆయన దయ ఉంటుంది, కానీ ఒక్క సెకండ్ ఆయన కోపం ఉంటే ఎవరు తట్టుకోలేరు. నీ మీద నా మీద అయినా జీవితకాలం ఆయన దయ ఉండాలి. కోపానికి మన పాత్రలు అవ్వకూడదు. ఎప్పుడు మన కోపానికి పాత్రలు అవుతామంటే నువ్వు ఉప్పులా పని చేయకపోతే అవుతాం. అర్థమవుతుందా? జాగ్రత్తగా ఉండండి. దేవుడు అంటే భయంతో ఉండండి, దేవుడు అంటే భక్తితో ఉండండి. భక్తి లేకపోయినా భయం లేకపోయినా దేవుడు చూసి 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 ఒకసారి ఇస్తారు గట్టిగా వార్నింగ్, అప్పుడు తట్టుకోలేరు. అర్థమవుతుందా? దేవుడు వార్నింగ్ ఇచ్చేంత వరకు మనం ఉండకూడదు. కాబట్టి ఆయన దయ మనకు కావాలి, కానీ ఆయన ఉగ్రత మనకి వద్దు. అలా వద్దు అని ఉండాలంటే మనం ఎలాగుండాలంట? ఉప్పు వలె కాదు, ఎస్, ఉప్పులా సారం కలిగి ఉండాలి. ఉప్పులాగుంటే పనిచేసిన ఉప్పు ఉంటుంది, పనిచేయని ఉప్పు ఉంటుంది. అవునా? మనం పనిచేసే ఉప్పు సారం కలిగిన ఉప్పులాగా ఉండాలా, సారం లేని ఉప్పులాగా ఉండాలా? మీరు ఉప్పులాగే ఉంటున్నారు బయట, అందరికీ తెలుసు మీరు ఉప్పని, కానీ మీలో ఏమీ లేదు. అది నేనైనా మీరైనా అందరికీ తెలుసు. చర్చ్ అల్లులీయగలరు వాళ్ళు, అల్లులీయగలరు వెళ్ళిపోతున్నారు అంటారు. అంటే ఏంటి? మీరు ఉప్పుగాళ్ళని వాళ్ళందరికీ తెలుసు. ఉప్పని మీరు ఉప్పని మన ఊర్లో అందరికీ తెలుసు, లోకంలో అందరికీ తెలుసు మీరు ఉప్పని. కానీ మీలో ఏమి లేదండి.
నా దగ్గర సారం ఉందని ఎవరన్నా చేయి చూపించగలరా? నా దగ్గర సారం ఉందని ధైర్యంగా చూపించగలరా చేయి ఎవరైనా? మార్కు సువార్త 9:48.
ప్రతివానికి ఉప్పు సారము అగ్ని వలన కలుగును. ఉప్పు మంచిదే కానీ ఉప్పు నిస్సారమైన ఎడల దేని వలన మీరు దానికి సారము కలగజేతురు? మీలో మీరు ఉప్పు సారము గలవారై ఉండి ఒకరితో ఒకరు సమాధానముగా ఉండుడని చెప్పెను.
ఉప్పు సారం కలిగిందని అగ్ని వలన తెలుస్తుందంట. అలాగే మనం కూడా సారం కలిగి ఉన్నాము అంటే మనలో క్రియల వల్ల తెలుస్తుంది, సమాధానం వల్ల తెలుస్తుంది. ఒకరి పట్ల ఒకరి సమాధానం, ఒకరి పట్ల దేవుని పట్ల మనకున్న క్రియలు. అంటే ఉప్పు అగ్గిలో వేసినప్పుడు ఎలా పేలుతుందో, ఎస్ ఉప్పు మంచిదేరా అనుకుంటాం. అలాగే మనం కూడా సారం కలిగి ఉన్నాం అనే దానికి ఒకరి పట్ల ఒకరు సమాధానంగా ఉన్నప్పుడు, అలాగే దేవుడి పట్ల మన క్రియలు కంటి కనపడుతున్నప్పుడు, ఎస్ మనం కూడా అవి లోకంలో కనపడాలి, చర్చిలో కాదు. అర్థం? చర్చ్ మీరందరూ కూడా ఈ ఒక గంట కూడా చాలా నిష్టగా ఉండిపోయారు అనుకోండి, ఈ గంటను చాలా భక్తిగా ఉండిపోయారు అనుకోండి, ఏం ప్రయోజనం లేదు. మిమ్మల్ని దేవుడు ఎన్నుకునడం ఈ గంట నిష్టగా ఉండడానికి, ఈ గంట భక్తితో ఉండడానికి కాదు. మీరు ఉప్పులాగా లోకంలో పనిచేయాలని. అంటే మీరు సారం లోకంలో మీ సారం కనపడాలి. అక్కడ మీరు మీ క్రియలు, దేవుడి క్రియలు లోకంలో కనపడాలి. మీరు ఒకరి పట్ల ఒకరు సమాధానంగా ఉండాలి, మనలో మనకు సమాధానంగా ఉండాలి. అప్పుడు కదా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అప్పుడు కదా మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్న దేవుడికి తృప్తి కలిగిద్ది. అప్పుడు కదా మరి దేవుడికి ఇష్టమైన బిడ్డలుగా ఉంటారు. కాబట్టి మనము ఆ విధమైన జీవితాన్ని అలవాటు చేసుకున్నప్పుడు మనం ఎప్పుడు మన కోసమే కాదండి, దేవుడి కోసం బ్రతకండి. దయచేసి మీకేం కావాలో దేవుడు ఇస్తాడు. మీరు ఎప్పుడు దేవుడు పని మనం చేయాలని తపన కలిగి ఉన్నామో అప్పుడు దేవుడు మన పని చేస్తాడు. అర్థమవుతుందా? మీరు నా పని చేయండి, నేను మీ పని చేస్తానంటున్నాడు దేవుడు. మీరు మన కోసం మనం సంపాదించుకోవడానికే, మనం బ్రతకడానికే, మనకే మనమే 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 అన్నీ మనకి. మీరు ఆశలు దేని మీద పెట్టుకోకండి. డబ్బు మీద ఆశ పెట్టుకోకండి, ధనం మీద ఆశ పెట్టుకోకండి, ఆస్తుల మీద ఆశ పెట్టుకోకండి, దేని మీద ఆశ పెట్టుకోకండి. ఓ మాట చెప్పనా మరి, బాధపడకండి. మీరు ఎక్కువగా దేని మీద ఆశ పెట్టుకుంటే అది పోద్దంట. మీరు ఎక్కువగా దేని మీద ఆశ పెట్టుకుంటే అది పోద్దంట. మీరు ఎక్కువగా దేవుని మీద ఆశ పెట్టుకుంటే అవన్నీ మనకు వచ్చేస్తాయి. అర్థమవుతుందా? మన కోరికలన్నీ మనకు తీరుస్తాడు దేవుడు. మనం ఎక్కువ దేవుడి మీద ఆశ పెట్టుకుంటే మనకేం కావాలో పరమ తండ్రికి తెలుసు. నువ్వేం కావాలని అడుగుతున్నావో పరమ తండ్రికి తెలుసు. అవన్నీ దేవుడు మనకిస్తాడు. మనకిచ్చి మనకి అన్నిటినీ నెరవేర్చి ప్రతి అవసరతను ఆయన మహిమైశ్వర్యంలో తీరుస్తాడు మనకి. అంతేగాని మీరు 24 గంటలు దేని గురించి ఆశ పెట్టేసేసుకుని దేవుణ్ణి పక్కన పెట్టేస్తే మరి లోకస్తులకి మీకు ఇంక తేడా ఏముంటుంది చెప్పండి?
లోకస్తులకు మీకు తేడా ఉండాలి కదా. మరి అదే మరి ఉప్పు అంటే మన సారం కలిగి ఉన్నాము లేదంటే తెలియాలంటే మనలో ఉండాలి, మనం ప్రత్యేకింపబడి ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి దయచేసి మీరు కొంచెం ఈ మిగతా జీవితాన్ని అయినా, ఇప్పటివరకు ఎలాగో తిరిగారులండి, ఈ రోజు నుంచి అయినా మీ జీవితాన్ని దేవుడి కోసం జీవించండి, దేవుడి కోసం బ్రతకండి, దేవుడి కోసం ఉపయోగించండి. దేవుడే అనే స్పృహ మనలో ఉండాలి. ప్రతి సెకను దేవుని ఉన్నాడు, మనం దేవుని నమ్ముకున్నాం అన్న స్పృహ మనలో ఉండాలి. దయచేసి ఈ మందిరంలోంచి బయటికి వెళ్ళిపోయాక వదిలేయకండి, ఈ వాతావరణం వదిలేయకండి. ఈ వాతావరణం అంతా మీ ఇంటిలో కూడా ఉండాలి. మనం దేవుణ్ణి నమ్ముకున్నాం, దేవుడితో ఉన్నాం, దేవుడితో ఉన్నాం. మాట్లాడేటప్పుడు దేవుడితో ఉన్నాం అన్న మాట స్పృహ మీకు ఉండాలి. పనులు చేసేటప్పుడు దేవుడితో ఉన్నామన్న స్పృహ మీకు ఉండాలి. అనుక్షణం దేవుడితో మనం ఉండాలి. అప్పుడు దేవుడు మనం అదే అంటున్నాడు కదా, ఇందాక చెప్పిన ఫస్ట్ చెప్పాను కదా, మీరు దేవుళ్ళో పుట్టాం కాబట్టి మనము దేవుళ్ళు ఉంటేనే బ్రతుకుతాం. నీటిలో పుట్టిన చేపలు నీటిలో ఉంటేనే బ్రతుకుతాయి. భూమిలో పుట్టిన చెట్టు భూమిలో ఉంటేనే బ్రతుకుతుంది. పైకి తీసుకొస్తే పొయ్యిలోకి పుల్లలైపోతాయి. చెరువులో ఉన్న చేప బయటకు వస్తే మన నోట్లోకి చక్కని ఫ్రై అవుద్ది. యేసు ప్రభువులో నుండి మనం బయటకు వచ్చేస్తే మనం ఎందుకు పనికిరాము. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. మనం ఎలా చేయాలి? ఫలించాలి. మనం ఫలించే వాళ్ళంగా ఉండాలి, బహుగా ఫలించే వాళ్ళంగా ఉండాలి. అప్పుడే మనము ఆశీర్వదింపబడతాము, దీవించబడతాము, నెమ్మది పొందుకుంటాము, కృపను పొందుకుంటాము. కాబట్టి ఈరోజు మొదలుకొని మనము దేవుడి కోసం జీవిద్దాం, దేవుడి కోసం బ్రతుకుదాం. అన్నీ కూడా మనము దేవుడు ఉన్నాడు అనే స్పృహతో మనము ఉందాం. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.